షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
అఖండ మూవీలో మీరు మనలో అంటే అక్కడ బాలకృష్ణ గారిని ఎలివేట్ చేసి ఆ డైలాగ్ ఒకటి ఉంటుంది సార్.
అవును.
దాని తర్వాత వచ్చే షాట్ ఒకటి ఉంటుంది సార్. లిటరలీ థియేటర్స్ అన్నీ ఎరప్ట్ అయిపోయాయి. ఆ కైండ్ ఆఫ్ మూమెంట్ అనమాట. మీరు ఆ వాయిస్తో మీరు చెప్పడం కానీ అమ్మా!
మేము పలుకుతే భూతనాథుడే, భూతాలే పలుకుతాయి. అదే.
Yeah! Yeah! Exactly sir.
నేను పలికితే భూతాలే పలుకుతాయి, ఆయన పలికితే భూతనాథుడే కదులుతాడు అంటాను.
తర్వాత ఇంకొకటి కూడా ఉంటుంది సార్. అంటే మనోళ్ళలో ఉండేది ఇప్పుడు మనిషి కాదు, శివుడు అనేది ఒకటి వస్తది సార్.
అవునవును అవును.
నాకు కరెక్ట్ రావట్లేదు.
ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది కదా, 4 ఏళ్ళు అయిపోయింది.
యాహ్!
2 కూడా
ఎలా ఉండబోతుంది సార్ అఖండ-2?
అంతే, 1 కంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది 2. ఎందుకంటే బేసిక్లీ కాంతారా వస్తుంది, మనకి తెలియకుండా చిన్న వైబ్రేషన్ వస్తుంది.
యాహ్! హ్మ్.
అఖండ-2 అనే ఒక వైబ్రేషన్ వస్తుంది. ఇవి ఏంటంటే ఆల్రెడీ 1లో అంత విషయం ఉండడం వల్ల ఆల్రెడీ చేసిన వాళ్ళు 2 చేస్తున్నారు, అదే చేసిన వాళ్ళు 2 చేస్తున్నారు కాబట్టి ఇంకెంత జాగ్రత్త. అది బోయపాటి గారు చెప్పాలా, చాలా జాగ్రత్త.
యాహ్!
అది వాళ్ళిద్దరు కాంబినేషన్, బాలయ్య ఇదిను బోయపాటి గారిది. ఇంకా అసలు అది పూనకమే థియేటర్లో చూసుకోండి అంతే.
<chuckles> ఈసారి దసరాకి మొత్తం
బాగుంటాయి.
అంటే 1980స్‌లో ఆ టైంలో 'ఖైదీ' సినిమా చూసేటప్పుడు మీకొచ్చిన ఆ ఫీల్ ఇప్పుడు మళ్ళీ 'విశ్వంభరలో' చిరంజీవి గారితో చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది సార్?
అన్నయ్య అంటే అన్నయ్యతో నేను కెమెరా అసిస్టెంట్గా చేశాను.
హ్మ్.
ఆజ్కా గుండారాజ్ అంతా నేను కెమెరా అసిస్టెంట్ అన్నయ్యతో.
ఓకే. ఓకే. ఏ మూవీకి సార్?
ఆజ్కా గుండారాజ్ అని
మన Hindi.
gentlemen Hindi,
Okay.
gentlemen Hindi, Aaj Ka Goondaraj, gang leader Hindi, sorry gang leader, gang leader
హుహుహు. హ్మ్. Gang leader. Okay.
NNCP డైరెక్షన్లో.
హుహు.
అంతేనా? అంతే. ఎన్ఎన్సిపి గారి డైరెక్షన్లో జరిగింది. అంతే. తేజ తీశారు కదా, ఆయన డైరెక్షన్లో పిఎస్ ప్రకాష్ గారి కెమెరా, నేను ఆపరేట్గా చేశాను ఆ సినిమాలో.
హ్మ్. ఓకే.
ఆ సినిమాకి ఇంకా అంతకు ముందు కూడా పరిచయాలు ఉన్నాయి ఇంట్లో మాకు అన్నయ్య ఫ్యామిలీతో.
Yeah!
కానీ బాగా అలా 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 కొంచెం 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 ఏమైపోయిందంటే మధ్యలో ఇండస్ట్రీలో వచ్చిందని డైరెక్టర్ అవ్వడం, ఇంకా అలా అలా కలిసి బాగా ఉండింది. కానీ నేను ఎప్పుడు అన్నయ్యతో, టు బీ ఫ్రాంక్ విత్, అన్నయ్యతో నేను యాక్ట్ చేస్తాను, ఎందుకంటే నేను యాక్టర్గా ఎప్పుడు లేదు, ఎప్పుడైనా డైరెక్ట్ చేస్తానేమో అనే ఒక ఫీలింగ్ ఉండేది తప్ప యాక్టింగ్ అన్నది నేను నిజంగా ఊహించింది అన్నయ్యతో.
ఆ!
అన్నయ్య అంటే అన్నయ్యతో చేస్తే చాలరా అనే ఆర్టిస్టులు ఒక 100 మంది దాకా నేను చూసుంటా నా లైఫ్లో. వేషం ఇది నేను చెప్పేది తర్వాత లైమ్ లైట్కి వచ్చిన ఆర్టిస్టులే, Lime లైట్లో ఉన్నప్పుడే చెప్పిన మాటలు ఇవి.
Yeah sir.
అన్నయ్య సినిమాలో ఒక్క వేషం పడితే వాళ్ళు ఉంటుందా చిన్నదైనా అలాగూ సడన్గా నాకు మన వశిష్ఠ ఫోన్ చేసి ఇలాగ గురుజీ వేషం ఇది, గురుజీని పిలుస్తున్నాను, వేషం ఇది అన్నాడు.
వశిష్ఠ.
ఏంటంటే నాకు అప్పుడు ఆ హీరో చెప్పట్లే, ఎవరు megastar. First I was thrilled అనుకున్నా.
ఆ!
కట్ చేస్తే అన్నయ్య ఎంట్రీ నా ఎంట్రీ ఒకేసారి, లొకేషన్లో అది షెడ్యూల్ కూడా
ఆ! ఆ!
బిగినింగే, సినిమా బిగినింగ్ మాత్రమే స్టార్ట్ అయింది.
ఓకే.
వెళ్తే ఆ క్యారెక్టర్ అక్కడ చూస్తే మా ఇద్దరికే మొత్తం జరుగుతుంది work.
హ్మ్.
I felt very happy. నాకు అన్నయ్య అయితే అల్టిమేట్ అన్నయ్య అండర్స్టాండింగ్ కానీ స్పాట్లో ఎక్కడ ఇంత ప్రెషర్ ఫీల్ అవ్వం. అన్నయ్య దగ్గర రజనీకాంత్ సార్, రజనీకాంత్ గారి దగ్గర కూడా అంతే, రజనీ సార్ దగ్గర కూడా ఇంత కూడా అసలు ఏంటో మనమే ఇంకా మనమే కొంచెం ఎక్కువ చేస్తున్న ఫీలింగ్ ఉంటుంది ఎండ్ ఆఫ్ the day.
యాహ్!
నాకు మనం కొంచెం ఎక్కువ చేసినట్టున్నాయి వాళ్ళ స్పాట్లో అని ఎందుకంటే అలా ఉంటారు ఆయన.
ఓకే.
అన్నయ్య కూడా అంతే, బాలన్నయ్య కూడా అంతే. అసలు మాకు హరిహర వీరమల్లు కూడా పవన్ కళ్యాణ్ గారు అంతే. కాకపోతే మొన్న చేసిన షెడ్యూల్లో పాపం ఆయనకి ఎక్కడ టైం ఉండేది పాపం.
టైం లేదు.
అక్కడ కూడా టు బీ ఫ్రాంక్ అండి, స్పాట్ ఆయన ఎంటర్ అయ్యేంత వరకే మేము డిప్యూటీ సీఎంలో చూసామని ఆయన.
హ్మ్.
అంటే ఆ హోదా కానీ ఇది కానీ ఎందుకు ఉంటుంది కదా, it's protocol.
యాహ్!
అంత పోలీసులు గీలీసులు జనం గినం కార్సు పిఎస్లు గిఎస్లు అందరూ వచ్చేవారు. ఇది బయట ఎందుకు మేము క్యానవన్ దగ్గర ఉంటాం కదా ఆర్టిస్టులుగా, మిగతా అందరూ లోపల ఉంటారు షూటింగ్ స్పాట్లో, మేము క్యానవన్ దగ్గర ఉంటాం.
హ్మ్.
వచ్చినప్పుడు మేము ఉంటాం, ఆయన వస్తున్నప్పుడు చూస్తాం కదా క్యారవన్ నుంచి. అదే ఆయన రెడీ అయిపోయి క్యారవన్ దూరంగా ఉంటుంది, వెళ్ళిపోయి క్యారవన్ రెడీ అయిపోయి వీళ్ళందరూ ఇట్టుంటారు పోలీసులు అందరూ.
హ్మ్.
ఆయన కొంచెం క్యారవన్ అక్కడ వరకు వెళ్ళిపోయి అటు నుంచి ఆయన లోపలికి వచ్చేయచ్చు. ఆయన లోపలికి వచ్చినా మేము వెళ్ళిపోయేవాళ్ళం. వన్స్ పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అవ్వడము మాకింత కూడా ఇప్పుడు ఈవెంట్లు జరుగుతాయి కదా, అస్సలు అలాంటివి ఏమీ లేదండి.
హ్మ్. ఓకే.
Not only actors, మా వరకు రారు, ఎందుకంటే మేము మేకప్లు గీపులు ఉంటాం. చిన్న టెక్నీషియన్స్ కూడా ప్రాబ్లం లేదు, ఎవరికి వాళ్ళు హ్యాపీగా రిలాక్స్గా లైక్ అంతకుముందు ఎలాగైనా హీరోగా వచ్చి చేసి వెళ్ళిపోయేవారు. నిజం చెప్పండి, అంతకంటే సింపుల్గా వచ్చేసి వెళ్ళిపోయారు, దానికంటే సింపుల్గా చేసుకెళ్ళిపోయారు ఇక్కడికి వచ్చి.
ఓకే. సూపర్.
అసలు లోపల అట్మాస్ఫియర్ వచ్చేది కాదు లోపలికి.
హ్మ్.
ఇది గవర్నమెంట్ గవర్నెన్స్ లేకపోతే అవేం లోపల, అసలు లోపల నేను చూడలే. ఏదైనా ఉంటే బాబు ఆయన చేసుకునేవారు కాదు.
హ్మ్.
వెళ్ళి చిన్న టెంట్ ఉంటే లోపలికి వెళ్ళిపోయి కూర్చొని వాళ్ళు పిఎస్లతో మాట్లాడారు. బయట వరకు వచ్చారు, బయటకు వస్తే మా అందరితో మాట్లాడేవారు, మా అందరితో సరదాగా ఉండేవారు.
పెద్దవాళ్ళు అంటుంటారు చూడండి సార్. ఏదైనా సమస్యలుంటే బయటే అంటే ఇంటి బయటే పెట్టేసి ఇంట్లోకి రావాలి అనే కైండ్ ఆఫ్‌లో సో, సినిమా అనేది ఇంట్లాగా ఖచ్చితంగా.
కరెక్ట్, జీవితంలో అవును అంతే కదా.
యాహ్!
ఎందుకంటే ఇది సినిమా, ఇప్పుడు ఆయన కంఫర్ట్గా ఉండాలి, మేము కంఫర్టబుల్గా ఉండాలి.
హ్మ్.
మేము కంఫర్టబుల్గా ఉంచుకుంటూ ఆయన కంఫర్టబుల్గా చేసుకోవాలి మేము.
చేసుకోవాలి.
ఎందుకంటే టోటల్గా అక్కడ ఇప్పుడు ఇంటర్వ్యూ
యాహ్!
మీరు మీరే, నేను నేనే.
హ్మ్.
బట్ అక్కడ అలా కాదు కదా, నేను అబ్దుల్లా అయితే ఆయన హరిహర వీరమల్లు.
<chuckles> Yeah!
Makes lot of difference. అక్కడ పర్ఫామ్ చేయాలి, యాక్ట్ చేయాలి. అక్కడ ఇవన్నీ కనిపించకూడదు, వెనకాల ఉండేవన్నీ కనిపించకూడదు.
హ్మ్.
జనరల్గా కనిపిస్తాయి మనకైతే. ఆయన మన పాయింట్ ఆఫ్ వ్యూ ఆయన చూడంగానే ఓ డిప్యూటీ సీఎం ఇది అని మన జన మనిషి వెనక జనరల్ మనిషి అని కనిపిస్తుంది.
యాహ్!
బట్ ఆయన బిహేవియర్లో దేనిలో ఎక్కడ కనిపించదు.
హ్మ్.
అలాగే ఈ బిహేవియర్ ఉండింది, చాలా బాగుండింది.
అంటే
Hats off to him. And comfort అండి, very comfort working all this. నేను చెప్పి అందరు హీరోలతో ఇవాళ ఉండే కంఫర్ట్ జోన్స్ అయితే మాత్రం ప్రాబ్లం లేదు. అందరూ చిన్న పెద్ద అని కాదు, బట్ వాళ్ళైతే ఇంకా టూ మచ్ పెద్దవాళ్ళైతే.
హ్మ్.
మరి చిన్నవాళ్ళు కూడా చాలా క్లోజ్గా, ఎందుకంటే అందరు everybody knows me personally as a director, as a senior industry man.
యాహ్! yes.
Goes అందరూ బాగానే ఉంటారు.
yeah! అంటే మీరిప్పుడు చేస్తున్న మూవీస్ అనేది కూడా అన్ని భారీ బడ్జెట్ మూవీస్. అందులో ఈ మంత్‌లో రిలీజ్ అవుతున్న 'కూలీ' మూవీ. అందులో కూడా క్యారెక్టర్ చేసినట్టున్నారా?
ఎస్, అవును,
సో, ఎలా ఉండబోతుందన్న? లోకి గారి మ్యాజిక్.
డెఫినెట్. ఎస్, అంటే ఎలా చెప్పాలి అంటే ఒక ఫుల్ ఫామ్లో ఉండే ఒక అగ్రెసివ్ బ్యాట్స్మెన్ ఫామ్లో ఉన్నప్పుడు ఎలా మనందరి కళ్ళు ఉంటుందో, ప్రస్తుతానికి యాజ్ it is లోకి గారి మీద, లోకేష్ కనగరాజ్ గారి మీద కూడా అందరూ మొత్తం ఇండియన్ ప్రపంచ సినిమా వ్యూవర్స్ అందరూ చూస్తున్నారు.
హ్మ్. యాహ్! హ్మ్.
ఎందుకంటే is also parallelly box ఆఫీస్ని దద్దరిల్లిస్తూ వస్తున్నాడు ఒకవైపు ప్రతి film from his particular language and even pan.
యాహ్!
దీనికి వచ్చేసరికి it's as Shiva anchoring చేస్తూ చెప్పినట్టు మొన్న దీంట్లో ఆడియో లాంచ్లో పాన్ ఇండియా కనిపిస్తుంది అన్నాడు.
హ్మ్.
ముందు రో చూస్తే స్టార్ట్స్ ఫ్రమ్ రజనీ సార్, పక్కనే నాగార్జున గారు కింగు, దాని పక్కన మా శోభియన్ గారు మరి కేరళ నుంచి, దాని పక్కన మా ఉపేంద్ర కర్ణాటక నుంచి, ఆ పక్కన మన అమీర్ ఖాన్ ఫ్రమ్ బాలీవుడ్.
యాహ్! నాగార్జున గారు. యాహ్! అమీర్ ఖాన్ గారు. యెస్.
ఇలాగూ if you see it's pan Indian film.
Right.
What he said was right. Pan అంటే పాన్ ఇండియన్ ఫిల్మ్ అంటే పాన్ ఇండియా కనిపిస్తుంది అన్నాడు.
<chuckles>
అలాగూ ఇవాళ ఎక్కడికో వేరే అంటే నేనేంటానంటే అండి 28 స్టేట్స్ అంతేగా.
యాహ్!
మన ఎంతసేపు ముంబై, మనం నార్త్ నుంచి ముంబై ఒకటి లెక్కేసుకుంటూ ఉంటాం. కానీ ఒక్క ఆ బాలీవుడ్ యాక్టర్ వచ్చేసరికి నాకు తెలుసు 10 నుంచి 12, 13 స్టేట్లు ఓపెన్ అయి ఉంటుంది because of ఆ లోకల్ ఫీల్, ఆ లోకల్ యాక్టర్. కరెక్టేనా?
కరెక్టే.
ఇప్పుడు మన తెలుగున్న ప్రపంచంలో ఉండే తెలుగు ఎన్ని చోట్ల వెళ్తుందో మన సినిమా, తమిళ వెళ్తుందో, హిందీ ఉంటే ఇంకా చాలా చోట్లకి వెళ్తుందిగా.
హ్మ్.
సో కంట్రీస్ పెరుగుతాయి. కంట్రీస్లో ఆల్రెడీ ఒక తెలుగు అయితే ఒక థియేటర్ అయితే, ముంబై హిందీ అయితే 4 థియేటర్లు రిలీజ్ అవుతాయి ఆ కంట్రీలో.
హ్మ్.
సో ఇలాగ it's getting expand.
దానికి బేస్ ఎంత స్ట్రాంగ్గా పడాలి, ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, అంత ఎక్స్పాండ్ అవుతున్నప్పుడు ఆ బేసే లోకేష్ కనగరాజ్.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇంతమంది పెట్టుకోవడం వేరు, ఇంతమందిని వాళ్ళ వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా చెప్పడం వేరు కదా. వాళ్ళ వాళ్ళ స్టేట్లో వాళ్ళ వాళ్ళ ఆర్టిస్టులు ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ అక్కడ కూడా కన్విన్స్ చేయడం చాలా కష్టం.
హ్మ్. చాలా కష్టం.
ఇప్పుడు మా కంపారిజన్లు అన్నీ వస్తూ ఉంటాయి, జనరల్గా జరుగుతాయి అవి.
హ్మ్.
అక్కడ హీరో, ఇక్కడ హీరో, లేకపోతే అక్కడ ఇంకో చేసినప్పుడు ఇలాంటివి వస్తాయి. ఇక్కడ చూస్తే అందరూ ఆల్మోస్ట్ వాళ్ళు పెద్ద రేంజ్ హీరోలే.
హ్మ్.
ఉపేంద్ర గారు పెద్ద హీరో అక్కడ, Shobin also big big big. ఆయన వేషాలు, ఆయన హీరో, ఆయన చేసిన ఆఫ్టర్ బాయ్స్.
యాహ్!
తర్వాత
నాగార్జున గారు గాని.
కింగ్ నాగార్జున గారు అయితే, అన్నయ్య అయితే సూపర్ హిట్లు ఇస్తూనే ఉంటారు మనకి రెగ్యులర్గా.
యెస్.
ఒక ప్లస్ ఆయనకి సంబంధం లేని ఒక క్యారెక్టర్ చేశారు టోటల్గా.
ఓకే.
సో చూస్తారు మీరు ఎలాగో ఆల్రెడీ చూపించడం మొదలెట్టారు వాళ్ళు టీజర్లు, ట్రైలర్లో.
<chuckles>
నెక్స్ట్ మీరు సినిమాలు చూస్తారు 2.5 గంట సేపులో.
అంటే ఏంటంటే మీ దగ్గర నుంచి అసలు మీరు చేసినది, మీరు ఎలా అంటే విలన్ సైడా? లేకపోతే రజనీకాంత్ గారి సైడా?
అది చెప్పకుండా ఇన్ని చెప్తున్నాను కదా, చెప్పకూడదనే
<laughs> నేను ఆ పాయింట్ కోసం వెయిట్ చేస్తున్నాను.
అంత ఈజీగా చెప్పేస్తా. అది చెప్పకూడదని ఇన్ని చెప్తున్నాను పాయింట్లు.
కానీ బయటేంటంటే
కూలీ గురించే చెప్తున్నాను, ఎక్కడ బాగా దాటలేదు నేను. కూలీ గురించి ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అని చెప్తున్నా.
యాహ్!
అలాంటిది it starts from Lokesh అండి. అలాగే ఇంకా రజనీకాంత్, ఆయన.
హ్మ్.